tenali చెంచుపేటలోని నారాయణ హైస్కూల్లో గణిత దినోత్సవాన్ని పురస్కరించుకుని మ్యాథ్స్ ఎక్స్పో నిర్వహించారు. రామానుజన్ జయంతిని పురస్కరించుకుని జరిగిన ఈ కార్యక్రమంలో విద్యార్థులతో వివిధ వర్కింగ్ మోడల్స్ ని చేయించారు.
ప్రముఖ గణిత శాస్త్రవేత్త రామానుజన్ జయంతిని పురస్కరించుకుని స్థానిక చెంచుపేటలోని నారాయణ హై స్కూల్లో సోమవారం విద్యార్థులతో మ్యాథ్స్ ఎక్స్పో నిర్వహించారు. దీనిలో trigonometry working models, light house quadrilaterals, geometrical park, two D and మరి three D shapes, lens and angles, Pythagoras సిద్ధాంత నిరూపణ model, divisional working model, decimals working model, H C F working model వంటివి అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా నారాయణ స్కూల్ ఏజీఎం శివనాగరాజు మాట్లాడుతూ విద్యార్థులు నైపుణ్యాభివృద్ధికి అలాగే గణితం పట్ల విద్యార్థులు మక్కువ కలిగి ఉండాలని, అప్పుడే వారి మెదడు చురుకుగా పనిచేస్తుందని ఆయన అన్నారు. ప్రతి సంవత్సరం పాఠశాలలో గణిత దినోత్సవం నిర్వహించి విద్యార్థుల్లో నైపుణ్యాన్ని వెలికితీసేలా వివిధ వర్కింగ్ మోడల్స్ని తయారు చేసేలా నారాయణ విద్యా సంస్థ కృషి చేస్తుందని ఆయన తెలియజేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో principal D Srinivasarao, school coordinator Tirumalarao, ఈ champs coordinator Babyrani, ఈ kids coordinator Pratibha, academic dean G Srinivasarao, primary vice principal Kalyani, A O Dhanalakshmi, Shruti, Rahima, ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Who am I? Circle! Yes, circle. I am like an egg or a circle that is long. Who am I? Who am I? Oval! Yes, oval. I have three corners and I have three.
Exterior angle theorem. Two opposite interior angles. Exterior angle. The exterior angle of a triangle is equal to the sum of the two opposite interior angles. The sum of the all three interior angles of a triangle equal is to one eighty degrees. Thank you.
I am from fifth class in Narayana English Medium School. Today I am going to explain about H C F and L C M. I am I'm going to take six, seven and eight. six multiples are six, twelve, eighteen, twenty-four, thirty. seven multiples are seven, fourteen, twenty-one, twenty-eight.
Narayana educational institutions ఆధ్వర్యంలో tenali చెంచుపేట బ్రాంచ్లో మ్యాథ్స్ డే సెలబ్రేషన్స్ ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే విద్యార్థిని విద్యార్థుల్లో ఉన్నటువంటి సృజనాత్మకతను, వాళ్ళలో ఉన్నటువంటి లాజికల్ థింకింగ్ని, మ్యాథమెటికల్ థింకింగ్ని, వాళ్ళలో ఉన్నటువంటి ఇన్నేట్ స్కిల్స్ని వెలికి తీయటమే భాగంగా ఇలాంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం నారాయణ విద్యా సంస్థల్లో నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా చెప్పాలి అంటే రెండు వేల పన్నెండు నుంచి మన ఇండియన్ గవర్నమెంట్ శ్రీనివాస రామానుజన్ యొక్క నూట ఇరవై ఐదవ బర్త్డేని మ్యాథమెటిక్స్ డేగా సెలబ్రేట్ చేయాలని అనౌన్స్ చేసింది. అప్పటి నుంచి మనం ప్రతి సంవత్సరం పిల్లల్లో మ్యాథమెటిక్స్ యొక్క వాళ్ళలో ఉన్నటువంటి ఆ మ్యాజికల్ మ్యాథ్స్ మ్యాజికల్ నంబర్స్ని, వాళ్ళలో ఉన్న క్రియేటివిటీని బయటికి తీసే విధంగా మనం మ్యాథ్స్ మ్యాథ్స్లో కూడా ప్రోత్సహించడం జరుగుతూ ఉంది. అంటే మ్యాథమెటిక్స్లోనే కాకుండా ప్రతి పిల్లల్లో కూడా డెఫినెట్గా ఏదో ఒక సహజ సిద్ధమైనటువంటి క్వాలిటీస్ ఉంటాయండి. ఆ క్వాలిటీస్ని వెలికి తీయటమే భాగంగానే నారాయణ విద్యా సంస్థలు ప్రతి సంవత్సరం ఇలాంటి యాక్టివిటీస్ అన్నింటినీ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి సహకరించినటువంటి విద్యార్థిని విద్యార్థులకు, ప్రిన్సిపాల్ గారికి.
Tenali Chenchupeta Narayana School principal. Today we are celebrating the Maths Expo. భావితరాలకు మ్యాథమెటిక్స్ యొక్క ఉపయోగాన్ని, రామానుజన్ గారు ఇచ్చినటువంటి ఆశయాలకు, ఆయన చెప్పిన సూత్రాలకు, ఫార్ములాకు అనుగుణంగా విద్యార్థులను తీర్చిదిద్దడంలో నారాయణ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఎప్పుడు కూడా భారతదేశ స్థాయిలోనే ముందంజలో ఉంటున్నాయి. అలా చేయటం వల్లనే ప్రతి సంవత్సరం కూడా ఇండియా లెవెల్లో జరిగేటువంటి ఐఐటిలో దాదాపు ఫార్టీ పర్సెంట్ ఆఫ్ the సీట్స్ని కైవసం చేసుకోవడం జరుగుతుంది. అలాగే మెడికల్లో, అలాగే దేశ స్థాయిలో ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా నారాయణ విద్యార్థులు ముందంజలో ఉండటానికి కారణం ఏంటంటే, ప్రతి క్లాస్ నుంచి, ప్రతి స్థాయి, ప్రాథమిక స్థాయి నుంచి కూడా విద్యార్థి యొక్క పురోగాభివృద్ధికి బాటలు వేస్తూ వారి యొక్క సర్వత ఉన్నత ముఖోభివృద్ధికి కృషి చేస్తూ విద్యార్థుల్ని తీర్చిదిద్దడానికి ఎంతో కృషి చేస్తున్నటువంటి నారాయణ మేనేజ్మెంట్కు, ఇంతటి సహకారాన్ని అందిస్తున్నటువంటి పేరెంట్స్కి, నారాయణ మేనేజ్మెంట్కు, అలాగే మాకు ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి ఏజిఎం శివనాగరాజు గారి గారికి పూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.